మన రక్షకుడును పరిశుద్ధుడైన యేసు క్రీస్తు ప్రశస్త నామములో ఈ గురువారపు ఉదయకాలమున మా వందనాలు తెలుపుతూ, దేవుని కృప, దేవుని ప్రేమ మీకును మీ బిడ్డలకును, అలాగుననే విదేశాలలో ఉంటున్న మా ఆత్మీయులందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. దేవుడు మనకు మరొక నూతన దినము అనుగ్రహించాడు. అందుకు దేవునికి వందనాలు చెల్లించుదాము. ఈ దినమును మనం ప్రార్థనతో ప్రారంభించుదాం. ప్రార్థన చేసిన తరువాత అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 26వ వచనములో, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు అని ఇక్కడ వ్రాశాడు. మన అంశం ఏంటంటే, క్రీస్తును ధరించుకోవడము అంటే ఏమిటి, దానిపైన కొన్ని విషయాలు చూద్దాం. ముందుగా ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. పరిశుద్ధుడవు, ప్రేమామయుడవు, కృపామయుడవు, మీరు మా పరలోకపు తండ్రివి. మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. గడచిన రాత్రంతా మీ కృపలో కాపాడిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఈరోజు మేము గడిచిన దినము వలె కాక, గతము వలె కాక, మీ సహవాసములో నాయన, మీ ప్రజలతో సహవాసములో గడపాలని ఆశపడుతూ ఉన్నాం. వాక్య ధ్యానములోను బైబిల్ పఠనములోను ముందుకు సాగే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి తండ్రి. ఆదివారము ఆరాధనకు మాత్రమే పరిమితమైపోకుండా వారములో నాయన జరిగే కార్యక్రమాలలో, కూడికలలో పాల్గొనే భాగ్యమును ప్రసాదించండి. అలా కాకుండా ఆదివారపు ఆరాధనకే పరిమితమైతే, మిగతా రోజులలో జరిగే కార్యక్రమాలలో పాల్గొనకపోతే శోధనలో పడిపోయే అవకాశాలు ఎన్నో ఉన్నాయని వాక్యం సెలవిస్తుంది. కనుక అనేకులు శోధనలకు గురి అయిపోయి విశ్వాసములో బలపడలేక బలహీనులవుతున్నారు. నాయనా, మాకున్న శోధనలు తొలగించి విశ్వాసములో బలపరచమని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఈరోజు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో, ఈరోజు ఎంతమంది ఆయా రకములైన ఆపరేషన్ల కొరకు వైద్యులను సంప్రదిస్తూ ఉన్నారో తండ్రి వారిని జ్ఞాపకం చేసుకుని వారికి మీ సహాయమును అందించుదురుగాక. వైద్య వృత్తిలో ఉన్న మా ఆత్మీయ డాక్టర్సును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. హిమబిందు డాక్టర్ గారిని బట్టి, వారి భర్త గారిని బట్టి మీకు వందనాలు. వారికి ఇచ్చిన సంతానమును బట్టి స్తోత్రాలు. నాయనా బలపరచండి, ఆశీర్వదించండి. మా ఆత్మీయులు నాయన అనేక మంది ప్రార్థన ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు చూస్తున్నారు. అలాగుననే విదేశాలలో ఉంటున్న మా ఆత్మీయ బిడ్డల జీవితాల్లో కూడా గొప్ప కార్యములు జరుగునుగాక. జీని వివాహ విషయములో కార్యము జరుగునుగాక. చిట్టి వివాహ విషయములో కార్యము జరుగునుగాక. సునీల వివాహ విషయములో కార్యము జరుగునుగాక. సునీత గారి ఆరోగ్య విషయంలో అద్భుతము జరుగునుగాక. మా సంఘ బిడ్డల జీవితాల్లో ఎవరికి ఏదో కొరతగా ఉందో సాయం చేయండి నాయనా. మా సంఘమును ప్రేమించి మందిరము కొరకు ఎంతో ప్రార్థిస్తూ సహకరిస్తూ ఖర్చు చేస్తున్నటువంటి వారిని పేరు పేరున దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి మీకే స్తుతి స్తోత్రాలు నాయన. దయగల దేవా, ఈ దినమంతా మీ తోడు, మీ సన్నిధి, మీ సహాయం, మీ సహవాసము మాకు తోడుగా ఉంచండి ప్రభు. ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారికి తోడుగా ఉండి కాపాడండి. మద్యానికి బానిసలైపోయి నాయన మీ ఆలయమైన దేహమును పాడు చేస్తూ అదే సుఖం అనుకొని పాపములోనే పొరలాడుతూ సంతోషాన్ని వెతుక్కుంటున్న వ్యసనపరులను మార్చుదురుగాక. త్రాగుబోతులను, వ్యభిచారులను, నరహంతకులను మార్చమని వేడుకుంటున్నాము. మీ వాక్యమే మార్చేది తండ్రి. ప్రభు మీకే వందనాలు. మీ వాక్యము ప్రతి బిడ్డకు ప్రకటించబడాలి. ప్రకటించే ప్రతి సువార్తికుడు దీవించబడాలి నాయన. అలాంటి ఉత్తమమైన సేవకులను, సువార్తికులను మెండుగా ఆశీర్వదించమని కోరుకుంటున్నాను తండ్రి. మీకే వందనాలు. దయగలిగిన దేవుడు, మీరిచ్చిన 24 గంటల సమయంలో జీవనోపాధికి సమయమునివ్వగా ఇంకనూ మిగిలిన సమయాలు మీ సన్నిధిలో గడిపే భాగ్యమును ప్రసాదించండి నాయనా. ప్రార్థనాపరులు దేశము రక్షణ కొరకు ప్రార్థిస్తున్నారు, విదేశాలలో ఉంటున్న వారి కొరకు ప్రార్థిస్తున్నారు, ప్రపంచ దేశాల కొరకు ప్రార్థిస్తూ ఉన్నారు. సహాయము చేయండి. ప్రార్థనా వీరుల ప్రార్థనలు ఆలకించి నాయనా విశ్వాసులు కుడికైనను ఎడమకైనను తొలగిపోకుండా మీరు కాపాడమని కోరుకుంటున్నాను. తెలిసి తెలియక గత నిన్నటి దినం వరకు రాత్రి కూడా ఏవైనా మిమ్మల్ని బాధ పెట్టే పాపములు చేసి ఉంటే మన్నించమని కోరుతున్నాం. మా పనుల్లోనూ, మా పరిచర్యలోనూ, మా ప్రవర్తనలోనూ నైనా మీ కృప చూపించి మీ కార్యమును జరిగించమని కోరుకుంటున్నాను. మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు అన్నారు. యవ్వన వయసులో ఉన్నటువంటి అనేక మంది నాయన పడిపోకుండా, చెడిపోకుండా, పాడైపోకుండా యవ్వనస్తులను కాపాడమని కోరుకుంటున్నాను. యవ్వనస్తులను కాపాడమని వేడుకుంటున్నాను. తండ్రి మీకే స్తోత్రాలు, రాజా మీకే వందనాలు నాయన, మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఈ యొక్క రాత్రి లేదా ఈ ఉదయకాల సమయమున గడిచిన రాత్రంతా కాపాడిన మీరు మరొక దినం మాకు ఇచ్చారు గనక మీరిచ్చిన ఈ దినములో నాయన మేము మీ వైపు చూస్తూ ఈ దినము మీరు మా జీవితంలో జరిగించే కార్యాలకు సాక్షులముగా ఉండే భాగ్యమును ప్రసాదించమని ఈ దినపు దీవెనలతో దీవించండి. మా కొరకు ప్రార్థించే ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని సన్నిధి మనకెల్లరికీ, విదేశాలలో ఉంటున్న ఆత్మీయ బిడ్డలకును, ఈ దినం ఎందరైతే కుటుంబముగా వ్యక్తిగతంగా ప్రార్థన చేశారో వారికిని, నాతోటి దేవ సేవకులకును, సేవకురాండ్లకు, సంఘములకు, మా సహవాసములకు సదా తోడై ఉండునుగాక. Amen. May God bless you. శుభోదయం. క్రీస్తును ధరించుకోవడము అంటే క్రీస్తులోనికి బాప్తిస్మం పొందడము అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే క్రీస్తును ధరించుకోవడం అంటే బాప్తిస్మం పొందడము. బాప్తిస్మం పొందడం వలన క్రీస్తును ధరించుకున్న వారం అవుతాం. అయితే క్రీస్తును ధరించుకున్న వారిలో ఒక 4 లక్షణాలు కనపడతాయి. క్రీస్తును ధరించుకోవడం అంటే 4 లక్షణాలు కలిగి ఉండడము. ఆ లక్షణాలు కనపడినప్పుడు వారు నిజముగా క్రీస్తును ధరించుకొని ఉన్నారని మనము చెప్పవచ్చు. ఆ 4 ఏమిటంటే, 1 జాలిగల మనస్సు, లూకా 10:34. 2 దయాళుత్వము, లూకా సువార్త 23:34, సిలువలో యేసు ప్రభు దయాళుడై పలికిన మాట. 3 వినయము, యేసు ప్రభులో చూస్తాం, రిక్తునిగా ఈ లోకానికి వచ్చాడు. 4 సాత్వికము, మన అతిక్రమములను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. కనుక ఎవరైతే క్రీస్తును ధరించుకొని ఉంటారో వారిలో కనపడే ఈ 4 లక్షణాలు వారు క్రీస్తును ధరించుకొని ఉన్నారని సాక్ష్యాలుగా ఉంటాయి. 1 జాలిగల మనస్సు, 2 దయాలుత్వము, 3 వినయము, 4 సాత్వికము. ఈ విధముగా దేవుడు మనలను బలపరుచును గాక. Amen, amen. May God bless you all.